Hello అందరికీ, అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే బాలామృతంతో ఈ విధంగా బర్ఫీ చేసి పెట్టండి పిల్లలకి, చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా. నేను చెప్పే పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు బాలామృతం పిండి, దానిలోకి పది నుంచి పదిహేను వరకు బాదం పప్పు, పది జీడిపప్పు, పావు కప్పు వేయించిన శనగపప్పు, రెండు యాలకులు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తాన్ని ఈ నెయ్యిలో వేసుకుని వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉండలనేది లేకుండా మొత్తం కలిసేంత వరకు వేయించుకోవాలి. పిండిలో ఉన్న పచ్చివాసన అంతా పోయి మనం వేసుకున్న పొడి మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూనే వేయించుకోవాలి, లేకపోతే అడుగున మాడిపోతుంది. మనకు పిండి వేగింది అని తెలియటానికి మనం వేయించుకునేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, దానితో పాటు కలర్ చేంజ్ అవుతుంది. చూసారు కదా వీడియోలో కలర్ ఏ విధంగా చేంజ్ అయిందోనో. పిండి కూడా పొడి పొడిగా అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పిండి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక గ్లాస్ పాలు కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పాలు పోసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుని మరలా కొంచెం పాలు పోసుకుని కలుపుకోవాలి. చూసారు కదా వీడియోలో ఏ విధంగా పాలు కొంచెం కొంచెంగా కలుపుకుంటూ పోసుకుంటున్నామో అదేవిధంగా గ్లాస్ పాలు రెండు నుంచి మూడు సార్లు పోసుకుంటూ కలుపుకోవాలి. పాలల్లో ఈ పిండి మొత్తం ముద్దలా అయ్యి దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అడుగున మాడిపోకుండా మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకుని పిండి మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత పావు కప్పు పంచదార వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. పంచదార మొత్తం కరిగి పిండి మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగున మాడిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా పంచదార మొత్తం కరిగి దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని మరలా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుని నెయ్యి మొత్తం ఈ పిండికి పట్టేలాగా మొత్తం కలిసేంత వరకు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బర్ఫీని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ఒక ప్లేట్లో వేసుకుని మొత్తం సమానంగా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చేసుకుని దీన్ని చాకు పెట్టి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక గంట సేపు ఆగి పక్కన పెట్టుకుని కట్ చేసుకోవాలి అని ఏం లేదు, వెంటనే కట్ చేసుకోవచ్చు. వీడియోలో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయోనో. తింటుంటే కూడా టేస్ట్ చాలా మంచిగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. పిల్లలు స్వీట్స్ అడిగినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసి పెట్టొచ్చు, చాలా త్వరగా కూడా అయిపోతుంది. అంతేనండి, మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you.